అంతా.
వసంత, ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు, ధర్నా చేస్తా ఉన్నారు కదా?
యాదాద్రి డిస్టిక్ మాది, ఆలేరు ప్రాజెక్టు. అయితే మాకు డిమాండ్స్ ఏంటంటే మాకు భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదు, అధికారుల ఒత్తిడి ఎక్కువ, మళ్ళీ యాప్స్ ఒకటి, అంటే కేంద్రం నుంచి ఒక యాప్ ఉంటుంది, స్టేట్ నుంచి ఒక యాప్ ఉంటుంది, రెండు యాప్లలో వర్క్ కంప్లీట్ చేయాలి. మళ్ళీ ఇట్లా హ్యాండ్ వర్క్ చేయాలి, ప్లస్ యాప్లలో ఆన్లైన్ వర్క్ కూడా చేయాలి. దాంతోపాటు బిఎల్ఓ ఒత్తిడి కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే అన్ని ఎలక్షన్ డ్యూటీలు కూడా మాకే ఇస్తారు కదా, ప్రతి సర్వే మాకే ఇస్తారు, దానికి అదనంగా ఏమి ఇయ్యరు. మళ్ళీ ఇప్పుడు పిల్లల్ని ఆరోగ్యలక్ష్మి భోజనానికి దానికి కూడా బిల్స్ పెంచలేదు, అవి మాకు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, దానికి తగ్గట్టు మాకు ఏమి ఇవ్వట్లేదు అట్లా అనమాట. మాకు పర్మనెంట్ చేయాలి, జీతాలు పెంచాలి, రూమ్ రెంట్స్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి, అవి కూడా ఇవ్వాలి. గ్యాస్ బిల్ అయితే అసలే లేవు, ఇంకా టీఏడిఏ లేవు. అట్లా చాలా రోజుల నుంచి మాకు పెండింగ్ బిల్లులు వెంట ఇవ్వాలి, మళ్ళీ మాకు భద్రత కల్పించాలి, ఒత్తిడి తగ్గించాలి అన్ని రకాలుగా. హెల్త్ కార్డ్స్ కూడా లేవు.
అధికారుల నుంచి మీకు ఏం ఒత్తిడి ఉందమ్మా? ఒత్తిడి ఉందని చెప్తా ఉన్నారు.
ఒత్తిడి అంటే ఇప్పుడు ఇటు బిఎల్ఓ వర్క్ మేము చేయాలి, మా టీచర్ వర్క్ మేమే చేయాలి, సర్వేలు మేమే చేయాలి, అన్ని రకాలుగా మేమే పాల్గొనాల్సి వస్తుంది. ఇటు మా స్కూల్ కూడా మిస్ అవుతున్నాం కదా. ఇప్పుడు స్కూల్ పిల్లలకి అన్ని నేర్పించాలి, అన్ని చేయాలంటే ఇటు అటు తిరుక్కుంటా ఇవన్నీ చేసుకుంటా మళ్ళీ పిల్లలు కూడా అన్ని నేర్పించాలంటే కష్టం కదా మాకు కూడా. అంటే బిఎల్ఓ లేకుండా ఉంటే మేము మా పని మేము క్లియర్ చేసుకుంటాం కదా అట్లా. అంటే యాప్స్ కూడా ఒకటే యాప్ ఉంటే బాగుంటుంది, రెండు రెండు యాప్స్ ఉండడం వల్ల అట్లా ఇబ్బంది అవుతుంది అనమాట. ఒక్కొక్కటి సిగ్నల్ సరిగ్గా రాదు, సర్వర్ రాదు ఒక యాప్కి, అట్లా అన్ని కంప్లీట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంటుంది. ఒకటే యాప్ ఇచ్చేసి మాకు అన్ని కంప్లీట్ చేయమంటే ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదో ఒకటి ఉంచాలి. మళ్ళీ ఇటు ఆన్లైన్ అటు ఆఫ్లైన్ రెండు చేయడం వల్ల అట్లా టైం వేస్ట్ అవుతుంది. అట్లా అన్ని సర్వేలు మాకే ఇస్తారు.
సర్వేలు కూడా మీతో చెప్పిస్తే దానికి ప్రభుత్వం మిమ్మల్ని యూజ్ చేసుకుంటుంది కానీ దాన్ని
తగిన వేతనం అయితే లేదు, అసలే లేదు, కనీసం గుర్తింపు లేదు, వెట్టి చాకరీ అయిపోతుంది మొత్తం మా జీవితాలన్నీ అట్లా అనమాట.
వెట్టి చాకరీ చాలా పెద్ద మాట మాట్లాడారమ్మా, అసలు అంత బాధ ఏముంది అసలు?
అంటే అట్లానే కాదు కానీ అన్ని సర్వేలు అన్ని డ్యూటీలు అవన్నీ చేస్తాం కదా, దానికి తగ్గట్టు వేతనం ఇస్తే మాకు కూడా కొంచెం గుర్తింపు ఇస్తే మాకు కూడా కొంచెం గౌరవం అనేది ఉంటుంది కదా అట్లా అనమాట.
ఇస్తలేదా ఈ ప్రభుత్వం?
అంటే బిల్లులు అయితే ఇప్పుడు మేము ఇప్పుడైతే ప్రస్తుతానికి అంత ముందుకు ధర్నాలు చేసినప్పుడు పిఎఫ్ ఇట్లా పెంచినామని చెప్పారు, ఇంతవరకు అవి రాలేదు. సాలరీస్ కూడా 5 తారీఖు 14 తారీఖు వరకు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు 25, 26, 27 వరకు కూడా వస్తలేదు. ఒక్కొక్కసారి అసలు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఉంటుందో కూడా తెలుస్తలేదు జీతం అయితే.
సాలరీ ఇచ్చాడు కూడా ఇబ్బంది అవుతుంది.
లేట్ అవుతుంది, సాలరీ చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు ధర్నాలు చేస్తేనే సాలరీ వచ్చే స్థితికి వచ్చేసింది ఇప్పుడైతే పరిస్థితి అట్లా.
ధర్నాలు చేస్తూనే ఇస్తున్నారు.
అట్లా అయింది ఇప్పుడు.
అట్లయితే ఎట్లా మరి? ప్రజాపాలన ప్రజాప్రభుత్వం అంటాడుగా ముఖ్యమంత్రి.
అదే కదా, దానికోసమే కదా ఇప్పుడు ఇంత దూరం వచ్చింది మేము ధర్నా చేయడానికి. ఆ ప్రాబ్లం అనేది మాకు క్లియర్ కావాలి ఖచ్చితంగా. ధర్నా చేస్తే ఇచ్చే రోజు కాకుండా ముందే వచ్చే పరిస్థితి రావాలి మాకు అట్లా.
ధర్నాలు చేస్తేనే మీకు న్యాయం జరుగుతుంది.
మరి అదే ఉంది పరిస్థితి అయితే ఇప్పుడు అట్లే ఉంది.
మరి ఎన్ని రోజులు చేస్తారమ్మా ఇట్లా ధర్నాలు?
వచ్చేదాకా మాకు మా ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయ్యేదాకా మాకు వచ్చేదాకా చేస్తాం ఇట్లనే.
తప్పది.
ఒకవైపు మహిళలను గౌరవిస్తామంటాడు రేవంత్ రెడ్డి, ఇలా రోడ్ల పైకి తీసుకొచ్చి ధర్నాలు చేస్తున్నారు.
మాకైతే ఇప్పుడు ఇప్పటికి 2-3 సార్లు వచ్చేసినాము ఇక్కడికి సిటీకి. నా డిస్టిక్లలో చేసినాము, మండల లెవెల్లో చేస్తున్నాము, మా ఆఫీస్లో కూడా ఇవ్వాల్సి వస్తుంది అన్ని. అయినా కూడా మాకు న్యాయం అనేది జరగాలి ఖచ్చితంగా తొందరగా.
నీకేమనిపిస్తుందమ్మా గవర్నమెంట్ పైన రేవంత్ రెడ్డి?
ఈ గవర్నమెంట్ మీద మనం ఏమంటాం, మనం ఏం అనలేము. కాకపోతే మాత్రం ప్రతి ఎవరికైనా సరే చిన్న ఉద్యోగులకే ఒత్తిడి ఎక్కువ ఉంటుంది సార్. మీరు ఏమని అనుకోండి కానీ చిన్న ఉద్యోగులకు ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఒత్తిడి తగ్గట్టు మాకు కూడా ఫలితం అనేది ఉంటే మాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. అట్లా మాకైతే అట్లా కావాలి.
లోపల మారుమూర గ్రామం దూది వెంకటాపురం నుంచి వచ్చాము మేము ఇక్కడికి. చాలా ఇబ్బందులు పడుకుంటూ వచ్చినాం మేము. మాకు శాలరీ కరెక్ట్గా రావట్లేదు. మాకు శాలరీ ఇవ్వండి అని ప్రతి నెల మేము అడుగుతూనే ఇస్తున్నారు. ఏం లేదు, యాపులు ఇచ్చారు, ఈ పనులు ఆ పనులని, సర్వేలని ఇవ్వని అవని, ఆయా లేదు, పిల్లల్ని పట్టుకోవాలి, అన్ని పనులు మేమే చేసుకోవాలి. చాలా ఇబ్బందులు ఉన్నాయండి మాకు.
అంటే ఆయాలు కూడా కొన్ని చోట్ల ఉండట్లేరా?
65 ఇయర్స్ అయిందని ఆయాన్ని తీసేశారు. ఇప్పుడు మేమే వర్క్ అంతా చేసుకోవడము. ఇటు స్కూల్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పనులు చేసుకోవాలి, చాలా సర్వే చేయడం.
ఒత్తిడి బాగా అవుతున్నట్టుంది, పని భారం.
నా పేరు ఇందిరా. అయితే మాకు ఆయా 60 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి అని రిటైర్ చేసిర్రు. ఆయా పని టీచర్ పని మేమే చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలకు సరిగా చదువు చెప్పలేకపోతున్నాం. ఈ సర్వేలని, మళ్ళా బిఎల్ఓ డ్యూటీలని, ఈ డ్యూటీలు చేయబట్టికి ఆయా లేక మాకు చాలా ఇబ్బంది అవుతుంది. తొందరలో మాకు ఆయా ఇవ్వాలి. ధర్నా చేస్తేనే మాకు డబ్బులు వస్తున్నాయి, జీతం వస్తుంది. ధర్నా చేయండి అసలు వస్తలేదు. మా యూనియన్ లీడర్లు పోయి అక్కడ మన కమిషనర్కు లెటర్ ఇస్తేనే మాకు జీతాలు పడుతున్నాయి, లేకపోతే జీతాలు పడతలేవు. మన సీఎం ఏమన్నాడంటే మన కాంట్రాక్టు ఉద్యోగస్తులే ఉండొద్దు, మొత్తం రెగ్యులర్ చేస్తా, రెగ్యులర్ చేస్తే బాగుంటుంది, అసలు మహిళలు అంటే గౌరవం వాళ్ళ పట్ల అని అన్నాడు. కానీ ఇగో ఇవాళ రోడ్డెక్కే గౌరవం చేసాడు మామూలు రేవంత్ రెడ్డి గారు. మరి ఒక ఆడపిల్లలని అర్థం చేసుకొని మాకు టైంకు జీతాలు ఇచ్చి మమ్మల్ని రెగ్యులర్ ఈ ప్రభుత్వం అన్న చేస్తే మాకు చాలా సంతోషం అనుకుంటున్నాము. గత ప్రభుత్వాలు ఎన్నో పోయినాయి, అయినా మమ్మల్ని రెగ్యులర్ చేయలేదు. మేము ఒక్కొక్కరము 30 ఇయర్స్ జాబ్ చేయబట్టి అయినా మాకు 13,000 శాలరీ వస్తుంది. మాకు ఒక పిఎఫ్ లేదు, ఈఎఫ్ లేదు, ఎలాంటి సౌకర్యం లేదు మాకు ఇప్పటి వరకు. మాకు అన్ని సౌకర్యాలు కావాలనే ఈ ప్రభుత్వాన్ని కావాలని గెలిపించుకున్నాము. అడిగి మరీ కోరుకుంటున్నాం, మా కోరికలు నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము.
అంటే ఇప్పటి వరకు నువ్వు చూసినట్టయితే ముఖ్యమంత్రికి ప్రభుత్వం మహిళల పైన గౌరవం ఉందనుకోవాలా లేదనుకోవాలా? ఇవాళ ఈ పరిస్థితికి ఎందుకు వచ్చింది?
ఎలక్షన్ల ముందు గౌరవం అన్నాడు, గెలిచినాక గౌరవం పోగొట్టిండు. గౌరవం అంటే మేము రోడ్ ఎందుకు ఎక్కుతామండి? రోడ్ ఎక్కాం కదా, మరి మహిళల పట్ల గౌరవం పోయినట్టే. ఈ మహిళలు ఉంటేనే నువ్వు అలా గెలిచినావు, మహిళలు లేనిదైతే గెలవలేవు కదా. మరి మహిళలు రోడ్ ఎక్కితే ఎంత ఇబ్బంది అవుతుందో తనకు తెలుసు. అందుకే ఈ ప్రభుత్వాన్ని మాకు కాంట్రాక్ట్ తీసేసి రెగ్యులర్ చేయాలి.
గతంలో రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టున్నాడు కదా.
ఇచ్చిండు. 18,000 సాలరీ చేస్తాను, రెగ్యులర్ చేస్తాను, కాంట్రాక్ట్ ఉద్యోగులే మనకొద్దు, ఈ తెలంగాణ ప్రభుత్వంలో కాంట్రాక్ట్ ఉద్యోగులే వద్దు, అంతా రెగ్యులర్ చేస్తాను హామీ ఇచ్చిండు. ఇవ్వడంతో మేము congress ప్రభుత్వం కావాలని కోరి తెచ్చుకున్నాం.
కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఎట్లుంది మరి?
మేము తెచ్చుకున్న ప్రభుత్వం మాకే టోపీ పెడుతుంది, ఇవాళ మాకే టోపీ పెడుతుంది, రోడెక్కే పరిస్థితి చేసింది. ఏం చేయలేకపోతున్నాం మేము. గెలిచిండు కదా, గెలిచినాక ఇంకేముంటుంది ఇక? ప్రజలను తిప్పుకోవాలి ఆయన. అప్పుడు మా చుట్టూ తిరిగిండు, ఇప్పుడు మేము ఆయన చుట్టూ తిరగాలి.
అట్లుందంటారు.
అట్లున్నది.
రేవంత్ రెడ్డి మహిళలను గౌరవిస్తామంటున్నాడు, మరి ఇలా ఈ పరిస్థితికి వచ్చింది.
మహిళలు మేము మహిళలం కాము కదా, ఆయనకు మహిళలమని మేము Anganwadi టీచర్లం కానొస్తే ఆయన మమ్మల్ని గుర్తించు. 1982లో ఎక్కిన నా జీతం 125 ఎక్కినప్పుడు 125 నుండి ఈ సంవత్సరం ఈయన ఎక్కినప్పుడు అంటే అంత ఇబ్బంది ఎప్పుడు పడలేదు.
రేవంత్ రెడ్డి ఎక్కిన కాంచా
రేవంత్ రెడ్డి ఎక్కినాక ఎప్పుడు ఇబ్బంది పడలేదు.
ఎందుకమ్మా?
సంవత్సరం నెల జీతం కష్టం చేసిందే యూనియన్ వాళ్ళు కొట్లాడితేనే జీతం ఇస్తారు, యూనియన్ వాళ్ళు కొట్లాడితేనే జీతం ఇస్తారు,
3 నెలల శాలరీ రావాలి.
కొట్లాడితేనే ఇస్తున్నారు యూనియన్.
ఇస్తున్నారు. మాకు రిటైర్మెంట్ అయ్యిండ్రు 65 సంవత్సరాల వాళ్ళకు 6 నెలల పింఛన్ లేదు, ఏమి లేదు. 1,00,000 రూపాయలు వేస్తా అని వేయలేదు. టీచర్కు 2 లక్షలు ఇస్తా అన్నాడు. మేము ధర్నా చేసేటప్పుడు వచ్చి మీకు 26,000 జీతం ఇస్తాము, మిమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తిస్తాము అని సీతక్క చెప్పింది. సీతక్క దొంగనే, రేవంత్ రెడ్డి దొంగనే. మాకు
ఎందుకమ్మా చేయలేదా?
మాకు ఏంటి పలకరిస్తలేడు Anganwadi టీచర్లను, అసలు ఏంది చేస్తలేడు. మాకు Anganwadi ప్రీ ప్రైమరీ స్కూలు పెడుతున్నాడు, పిల్లలను ప్రీ ప్రైమరీ స్కూల్కి పంపిస్తున్నారు, మా అంగన్వాడికి తోలిస్తలేరు.
ఫుడ్ సరిగ్గా రావడం లేదు.
ఆయన ఒక డ్రెస్ ఇచ్చి ఆ ప్రీ ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేపిస్తున్నాడు. మేము ఇన్నేళ్ళ నుండి చేసి 42 ఏళ్ళ నుండి కష్టపడి చేసిన మనుషులం మేము ఎక్కడ పోవాలి? ఆయన వేరే స్కూల్ పెట్టనీకే ఆ స్కూలు తీసేయాలి, మాకు ఆ స్కూల్ ఉండకూడదు. మండలానికి ఒకటి చేసిండు. ఇప్పుడు మాకు దెబ్బ వస్తుంది మండలంలో ఉన్నోళ్ళం, మాకు జీతాలు సరిగ్గా వస్తలేవు. యూనియన్ వాళ్ళు కొట్లాడితేనే జీతం వస్తుంది. మేము పని చేస్తలేము, ఆయన కండ్లకు కానొస్తలేమా?
3 నెలలైనా ఒకసారి, 3 నెలల జీతం ఒకసారి వేస్తున్నాడు.
మేము ఆడోళ్ళం కా, మేము రైతులే మొగోళ్ళ. మేము ఆడోళ్ళకు మహిళలకు సహకారం చేస్తామని ఇంతవరకు యూనిఫామ్ లేదు. సంవత్సరం వచ్చి ఆయన వచ్చే సంవత్సరం వచ్చినాక
కోటేశ్వరం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
కోటి సార్లు బిల్డింగ్ కట్టుకున్నాం అంగన్వాడలో. Anganwadi బిల్డింగులే సరిగ్గా లేవు, కానీ ఆయన కోటి సార్లు చేస్తాడు.
సీతక్క సమస్యలపైన కొట్లాడుతుంది అందరికంటే.
సీతక్క ఉడక ఒక దొంగ, ఇంతవరకు మమ్మల్ని ఏం చేయలే. మహిళని దొంగ. మేము పోయినా సరే 42 సంవత్సరాలు చేయబట్టి అన్ని హామీలు టీవీలలో చెబుతుంది, మమ్మల్ని ప్రజలు బతకనిస్తలేరు మీకు జీతం అయ్యిందని.
వాళ్ళు ఇచ్చిన 6 హామీలో ఏంది ఇచ్చిండ్రు సార్? ఒకటి బస్సు ఫ్రీ అన్నారు.
మాట్లాడే ప్రయత్నం చేసిన మీ దగ్గరకు వచ్చి
మస్తుగా ఇక్కడ ఉన్న టీచర్స్ టెంటుల కిందకి వచ్చి మాట్లాడిండ్రు. మా లీడర్లు పోయి ఇంటికి పోయి మాట్లాడిండ్రు. రేపే వారంలో మిమ్మల్ని మాట ఇస్తా అంటుంది, మమ్మల్ని మర్చిపోతుంది. రైతులే వాళ్ళకి పని చేస్తారు, మేము పని చేయం.
మిమ్మల్ని కూడా ఆదుకోవాలి,
మమ్మల్ని ఆదుకోవాలి.
ప్రతి ఒక్క విషయం మా దగ్గరనే తీసుకుంటారు.
మా కష్టాలు తీస్తేనే ఇది. మేము ఈ రోజు ఎంతైనా లేము. ఆయన రేవంత్ రెడ్డి వచ్చిందాక సచ్చినా సరే ఈడ పోరాడతాం. మమ్మల్ని గుర్తిస్తలేడు కాబట్టి పోరాడతాం.
మరి ఇంత ధర్నా చేస్తారు, ప్రభుత్వం ఏమో ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకుంటా ఉంది కదా.
విజయోత్సవాలు వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు, మా పండుగ చూడరు. ఆ పండుగ మమ్మల్ని చూస్తలేరు కాబట్టి మేము ధర్నాకు వచ్చినాం.